ఎన్ని రోజులు అయిందిరా ఈని?
మూడు రోజులు.
చెప్పు, వాయిస్ రికార్డ్ చెప్పు.
మొత్తం నువ్వు చెప్పేసి.
నువ్వు చెప్పురా, ఎన్ని రోజులు అయింది ఈని?
మూడు రోజులు అవుతుంది. జున్నువాళ్ళు
పచ్చి మీద అంటే ఎన్ని ఇస్తుంది పాలు?
పూటకు నాలుగు నాలుగు ఇస్తుంది.
పూటకు నా నాలుగు ఇస్తుంది.
ఆరు దుడ్డే.
జున్ను పాలు మీద ఉంది, ఆరు దుడ్డు ఉంది, జున్ను పాలు.
ఆరు దుడ్డే ఉంది.
ఓకే, రేట్ ఏం చెప్తున్నావు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు. ఓకే, ఇక్కడ ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
నెల రెండు నెలన్నర అవుతుంది. నెలన్నర.
నెలన్నర. దుడ్డే మొగదా ఆడదా?
ఆరు దుడ్డే. పూటకి మూడు మూడు మూడున్నర పైన ఉన్నాయి.
పాలేన్ పాలేనున్నాయి? రేట్ ఏం చెప్తున్నావు?
ఇది డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు. ఓకే, ఇక్కడ హై హై లేపు ఇది. హై, ఇది ఏం జాతి?
బన్నీ.
బన్నీ.
దూడ చనిపోయింది.
దూడ లేదు. ఓకే,
పూటకి రెండున్నర రెండున్నర ఉన్నాయి.
రెండున్నర రెండున్నర ఉన్నాయి. ఓకే, కట్టిందా ఇది?
అట్లే పాలిచ్చేది.
రేట్ ఏముంది?
అరవై ఐదు.
అరవై ఐదు. ఓకే. హై హై,
ఇది
ఇది ఎన్
ఇది మగ దుడ్డే ఉంది బన్నీ.
బన్నీ మోదుడ్డు ఉందా?
ఇది ఎంకల్.
మోదుడ్డే ఇది ఉందంట అన్న. ఓకేనా? ఎన్ని ఉన్నాయి పాలు దీని దగ్గర?
దీని దగ్గర మూడు మూడు లీటర్లు ఉన్నాయని రెండున్నర రెండున్నర వేసుకున్నాం.
రేట్ ఏం చెప్తున్నావు?
ఇది అరవై తొమ్మిది చెప్తున్నా.
అరవై తొమ్మిది వేలు అంట ఇది. ఓకేనా? ఇది ముర్రా. ఇది
ముర్రా ఉంది. ఇది దూడ చనిపోయింది. పూటకి మూడు మూడు లీటర్లు ఉన్నాయి. ఇది డెబ్బై వేలు చెప్తున్నా.
డెబ్బై వేలు చెప్తున్నా ఇది. ఓకేనా? ఇది
ఇది దూడ చనిపోయింది. ఇది పూటకి రెండున్నర రెండున్నర ఉన్నాయి. ఇది యాభై ఐదు వేలు చెప్తున్నా.
రేటు యాభై ఐదు వేలు. ఓకే. హై హై హై, ఇది ఇది కూడా ముర్రా.
ఇది బన్నీ గేదె. ఇది కూడా పూటకి రెండున్నర నుంచి మూడు లీటర్ ఇస్తుంది. కానీ రెండున్నర రెండున్నర వేసుకోండి.
హై హై హై,
దీని ధర వచ్చి యాభై ఆరు వేలు చెప్తాను.
యాభై ఆరు వేలు. ఓకేనా?
ఫైనల్ రేట్ ఇది.
Final rate. Okay, right. High high, ఇది
ఇది బన్నీ జాతి గేదె. ఇది పూటకి రెండున్నర రెండున్నర ఉన్నాయి దీని దగ్గర కూడా.
రేట్ ఏం చెప్తున్నా? దూడ ఉందా దీనికి?
ఇది కూడా యాభై యాభై ఆరు వేలు చెప్తాను. దూడలేదు.
యాభై ఆరు వేలు. సరే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గేదెలు ఉన్నాయన్నా.
అది పాలు కూడా.
ఓకేనా?